దుబాయ్ కేంద్రంగా నడిచే విమానయాన సంస్థ ఎమిరేట్స్ తన అధికారిక మెనూ నుండి hindu meals ని తొలగించాలనే నిర్ణయంపై వెనక్కి తగ్గింది. సోషల్ మీడియా యూజర్ల నుండి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవడంతో తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్లు ఎమిరేట్స్ తెలిపింది. ఫుడ్ ఆప్షన్స్ నుండి hindu meals ని వెనక్కు తీసుకోవాలని, భారతీయుల మత సంబంధమైన విశ్వాసాలకు అనుగుణంగా శాకాహారం, మాంసాహారం ఆఫర్ చేయనున్నట్లు ఎమిరేట్స్ ఈ వారం ప్రారంభంలో ప్రకటించింది. కానీ ఈ నిర్ణయాన్ని సోషల్ మీడియా యూజర్లు తీవ్రంగా వ్యతిరేకించారు. తమ కస్టమర్ల నుండి వచ్చిన ఫీడ్బ్యాక్ను ఆధారంగా చేసుకుని hindu మీల్ ఆప్షన్ను కొనసాగించనున్నామని ఎమిరేట్స్ తాజాగా ధృవీకరించింది. దీంతో తమ hindu కస్టమర్లను తేలికగా గుర్తించవచ్చని వారి అభ్యర్థన మేరకు దీన్ని కొనసాగిస్తున్నామని ఎమిరేట్స్ బుధవారం సాయంత్రం ఓ ప్రకటన వెలువరించింది. అయితే ఎమిరేట్స్ ఎన్నో రకాల ప్రత్యేక భోజనాలను కస్టమర్లకు ఆఫర్ చేస్తుందని, వారిలో తమ hindu కస్టమర్లు కూడా ఉంటారని తెలిపింది. ప్రయాణికులకు తాము కల్పించే సేవల గురించి నిరంతరం పరిశీలిస్తూ ఉంటామని, వారి అభిరుచికి తగినట్లుగా వ్యవహరిస్తామని పేర్కొంది. ప్రయాణికుల అభిరుచికి తగ్గట్లుగా మా విమానయాన సంస్థలో ఆహారాన్ని, డ్రింక్స్ను అందిస్తాం. మా దగ్గర చాలా మంచి షెఫ్స్ ఉన్నారు. వారు ప్రయాణికుల అభిరుచులకు అనుగుణంగా మీ సాంప్రదాయాలు ప్రతిబింబించే రుచికరమైన వంటకాలు తయారు చేస్తారు. మేము ప్రయాణికుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని పదార్థాలను తయారు చేస్తాం అని ఎమిరేట్స్ సంస్థ స్పష్టం చేసింది. అంతర్జాతీయ విమానయాన సంస్థలు తమ ప్రయాణికులను దృష్టిలో ఉంచుకొని వారికి సౌకర్యంగా ఉండే వంటకాలను సిద్ధం చేస్తుంటాయి. వాటికి పలు మతాల పేర్లు కూడా పెట్టి తొందరగా గుర్తించేలా రూపొందిస్తున్నాయి ఈ మధ్యకాలంలో.